Friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథలో అయితే చాలా ప్రేమగా ఆనంది ఐ లవ్ యూ అని చెప్తున్న ఆదిత్య, ఇక సిగ్గుపడుతున్న ఆనంది. అసలు కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇక కథలో జీవన ఇందుమతి వేసిన ప్లాన్ ఫ్లాప్ అవ్వడంతో ఇక చాలా బాధపడుతూ, ఇక మనమేం చేయలేము, ఆ ఆదిత్యగాడు మన కారణంగానే నడిచినట్టు నాకు అనిపిస్తుంది జీవన, ఇక నీ బతుకు అంతేలే, వెళ్దాం పద, నీకేదో మంచి చేద్దామని నేను ఇక్కడికి తీసుకొచ్చాను అని ఇప్పుడు ఆ ఆదిత్యగాడు నడుస్తున్నాడు. అలాగే ఇక మీ నాయనమ్మ తనకి ఆస్తిలో సగం వాటా ఇస్తుంది అని చెప్పడంతో జీవన, ఇదంతా అసలు నీ కారణంగానే గ్రాని, నిన్ను నమ్ముకొని నేను వచ్చాను చూడు, నాకు చెప్పుకోవాలి అసలు ఛీ, అసలు ఆదిత్య గారు ఖచ్చితంగా నడుస్తాడో లేదో తెలియదు కానీ ఈరోజు నువ్వు ఆ రౌడీల్ని ఫుర్మాయించిన కారణంగా వాడైతే నడిచాడు, ఇక ఆనంది జీవితంలో మొత్తం సంతోషాలే అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత సీన్ కట్ చేస్తే ఇక అందరి ఇంటికైతే వెళ్తారు. ఆ తర్వాత ఇక సునంద శశికాంత్ ఆనందానికైతే హద్దులుండవు. ఇక శశికాంత్ అయితే ఆనందిని పొగడ్తలతో ముంచెత్తుతూ సునందతో, నేను చెప్పాను కదా నా కోడలి పైన నాకు నమ్మకం ఉందని, నా కొడుకుని తన కాళ్ళపైన నడిచేలా చేస్తుందని, ఇప్పుడేమంటావు అని అంటుండడంతో నిజంగానే మన కోడలు చాలా గ్రేట్, నేను కూడా ఒప్పుకుంటున్నానని సునంద అంటుంది. ఆ తర్వాత ఇక ఆదిత్య, నేను ముందుగా అసలు ఆనందిని తను నాకు తగదని ఒక ఫ్రెండ్లా మాత్రమే చూడగలనని అనుకున్నాను, కానీ ఆనంది లేకుండా ఇప్పుడు నేను అదేంటో నాకు తెలియకుండానే ప్రతి విషయంలోనూ నేను ఆనంది సలహా అడుగుతున్నాను, అలాగే ఏ ఏ విషయంలోనైనా ఆనంది కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. బహుశా నేను ఆనందిని ప్రేమిస్తున్నానని నా మనసు చెప్తుంది. ఇన్ని రోజులు తనని బాధ పెట్టి ఉంటాను, మనది అగ్రిమెంట్ పెళ్ళని, కనీసం నా మనసులోని మాటని ఎప్పుడన్నాతో చెప్పాలి. ఎలా చెప్పాలి? నాకు ఈ విషయం చెప్పాలంటే కాస్త సిగ్గుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు నేను ఆనందిని ఒక ఫ్రెండ్గా మాత్రమే చూశాను, కానీ ఇప్పుడు నా మనసులో తన పైన ఉన్న ప్రేమని చెప్పాలంటే కాస్త నాకు ఉంది. అసలు ఈ ఆనంది ఎక్కడికి వెళ్ళిందో, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉంటుంది అని చెప్పి ఆనంది కోసం ఇల్లు మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇక ఆనంది అయితే గార్డెన్లో చెట్లకి నీళ్లు పోస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య, ఇక్కడున్నావా, నీతో ఒక విషయం చెప్పాలి, వస్తున్నాను ఉండు అని చెప్పి ఆనంది అని పిలుస్తాడు. ఇక ఆనంది, ఏంటి ఆదిత్య గారు అని అంటుండడంతో ఏం చేస్తున్నావని అడుగుతాడు. అదే చెట్లకి నీళ్లు పోస్తున్నానని చెప్పడంతో, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటావా, అయినా ఇంట్లో ఇంతమంది పని వాళ్ళు ఉన్నారు, నువ్వు చేయాల్సిన అవసరం ఏముంది అని చెప్తుండడంతో, అయినా మన పని మనం చేసుకోవడంలో తప్పేముంది ఆదిత్య గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరేలే ఆనంది, నీతో నేను ఒక విషయం చెప్పాలి, ఇలా రమ్మని అంటాడు.
దాంతో ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అంటుండడంతో అది అది ఆనంది ఆనంది అని నసుకుతూ ఉంటాడు. దాంతో ఇక ఏంటో చెప్పండి అని చెప్తుండడంతో ఆనంది ఐ లవ్ యూ అని సడన్గా అంటాడు. దాంతో ఆనంది అసలు ఏం అర్థం కాదు, ఏమన్నారు మీరు అని అంటుండడంతో ఏం నీకు వినపడదా అని అంటాడు. వినిపించింది, కానీ నిజంగానే నాకు ఆదిత్య గారికి ఇట్లా ఐ లవ్ you చెప్పిండ్రా, మళ్ళీ అడిగితే ఆదిత్య గారు ఇలా అంటున్నారు, ఒకవేళ ఐ లవ్ you కాకుండా ఇంకేమన్నా చెప్పుంటే నేను ఐ లవ్ you అంటే అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఆదిత్య ఏమన్నాను నీకు తెలీదా చెప్పు అడుగుతూ ఉండడంతో ఇక అది నాకు ఐ లవ్ you అని వినిపించింది ఆదిత్య గారు అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య ఏంటి ఐ లవ్ యూనా అని అంటాడు. దాంతో ఇక ఆనంది అయ్యో ఆదిత్య గారు నాకైతే ఐ లవ్ you అని వినిపించింది, తప్పుగా మాట్లాడుంటే సారీ అని చెప్పి భయపడుతూ ఉంటే అయ్యో ఆనంది నేను చెప్పింది ఐ లవ్ యూ అని అంటాడు. దాంతో ఇక ఆనంది చాలా సిగ్గుపడుతూ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే.